హాయ్ అండి, ఈరోజు మరొక డైలీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చేపల ఇగురండి. మరి నేను ఎలా వేసానో చేపల ఇగురు చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియో కన్నా ముందు రెండు వీడియోలు ఉంటాయి, పార్ట్ వన్ అలాగే పార్ట్ టూ. ఆ రెండు చూస్తే ఈ వీడియో మీకు ఈజీగా అర్థమైపోతుందండి. ఆ రెండు వీడియోలు ఎక్కడ చూడాలా అనుకుంటున్నారా? ఎక్కడా కాదండి, మన ఛానల్ ఓపెన్ చేస్తే ఆ రెండు వీడియోలు కనిపిస్తాయి అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my YouTube channel Ramjyothi. Part వన్లో చేప ఫ్రై ఎలా వేసానో చూపించాను. అలాగే పార్ట్ టూలో తలకాయ తోకలు కలిసి పులుసు పెట్టాను. మరి పార్ట్ త్రీలో నడుము ముక్కలు ఉన్నాయి కదా, అవి మసాలా వేసి ఎలా ఇగురు వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి ఉన్నాను కదా ముక్కలు, అవి ఒక గంట ముందర బయటకు తీసి పెట్టేశాను. మరి చక్కగా ఐస్ అంతా కరిగిపోయినాక ఇలా మరొక రెండు సార్లు కడిగిన చేపలు అయినా సరే వాటర్ వేసేసి శుభ్రంగా కడిగేసి మరి పక్కనైతే పెట్టేశానండి. నీళ్ళన్నీ వంపేసి తర్వాత స్టవ్ అంటించి ఒక బాండీ అయితే పెట్టేసుకున్నాను. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగిన ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అయితే వేసేసాను. మొన్న తలకాయ పులుసులో పచ్చిమిరకాయలు సగం ఉడికినాక వేసానండి. పులుసులో అయితే పచ్చిమిరకాయలు తింటే బాగుంటాయి, చక్కగా పుల్ల పుల్లగా. మరి ఇగురులో తింటే మంటగా ఉంటాయి, అందుకని చెప్పేసి ముందులో వేసేసాను, చక్కగా వేగిపోతాయని. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొంచెం వేగినాక ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసినాక మరి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. తరువాత కొంచెం జీలకర్ర పౌడరు అలాగే కొంచెం కరివేపాకు పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర పౌడరు కరివేపాకు పౌడర్ అనేది ఆప్షనేనండి, కాకపోతే హెల్త్కి మంచిదనమాట. కరివేపాకు వచ్చి కంటి సమస్యలను అరికడుతుంది, జీలకర్ర పౌడర్ వచ్చేసి గ్యాస్ సమస్యలను అరికడుతుందండి. రెండు కూడా చాలా మంచిది, అందుకని నేను ప్రతి కూరలో రెండు పౌడర్లు వాడతాను. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి.
ఒక్క నిమిషం అటు ఇటు ఫ్రై చేసినాక ఒక స్పూను గసగసాల పౌడర్ కానీ, ఒకవేళ అది అందుబాటులో లేకపోతే జీడిపప్పు నూక మరి తెల్ల నువ్వులు కలిసి నేనైతే పౌడర్ పట్టేసి మరి ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టుకుంటానండి. అది ఒక స్పూన్ వేసాను. తర్వాత చేపలన్నీ కూడా ఇలా వేసేసుకుని మూత పెట్టేసేసాను. ఒక ఐదు నిమిషాలు వేగినాక మరి రెండో పక్క కూడా చేప ముక్కలన్నీ కూడా తిప్పేసి మరొకసారి మూత పెట్టేశాను. అలా చేస్తే చక్కగా రెండు పక్కల కూడా చేప వేగి చేప ముక్క తింటుంటే చాలా టేస్ట్ వస్తుందండి. curry కూడా చాలా బాగుంటుంది. మరి రెండు పక్కల కూడా వేగిపోయినాక ఒక లోట నీళ్లు పోసుకోవాలి. ముక్క మునిగే వరకు పోసుకుంటే చాలండి, ఎక్కువ పోసుకోకూడదు. ఇలాగా ముక్క కనపడతా ఇలా పోసుకోవాలన్నమాట. ఎక్కువ పోసేసినా బాగోదు, ఉడికేపాటికి ముక్క మెత్తపడిపోద్ది. అందుకని ఇలాగా ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు వేసిన కాడ నుంచి మరి వాటర్ కూడా వేసేస్తాం కదా, గరిటె పెట్టి తిప్పకూడదండి, తునిగిపోతుంది ముక్క. మనం ఏ బాండీ అయితే పెట్టుకున్నామో ఆ బాండీతోనే మధ్య మధ్యలో చూస్తూ కలుపుకుంటా ఉండాలి, లేకపోతే ముక్క అడుగంటిపోతుంది అనమాట. బాండీతో అలా కలుపుకుంటా ఉంటే చక్కగా ఉడుకుతుందండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అసలు కొత్తిమీర చాలా టేస్ట్ వస్తుంది. చేపల పులుసులోనైనా సరే, చేపల విగురులోనైనా, ఏ కర్రీలోనైనా సరే కొత్తిమీర కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఒక స్పూను పొడి మసాలా వేసుకోవాలి. పొడి మసాలా వచ్చేసి నేను ధనియాలు, చెక్క, లవంగాయి మరి వెల్లుల్లిపాయ కలిపి ఆడుకుంటానండి. ఆడుకుని స్టోర్ పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. అది ఒక స్పూన్ అయితే వేసాను. చాలా బాగుంటుందండి ఇలా పొడి మసాలా. మరి ఈ పొడి మసాలా వచ్చేసి మన ఛానల్లో ఉంటుంది చూడండి, ఎప్పుడో పెట్టాను, ఛానల్ చెక్ చేస్తే మీకు కనపడుతుంది. నాన్ వెజ్కి ఇలా ఉప్పుగల్లు తీయటం నాకు అలవాటండి. మా మామ తీస్తుంది. అలాగే నేను అప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రతి curry కి ఇలాగా ఉప్పుగల్లు తీస్తూ ఉంటాను. ఎందుకంటే అన్ని కళ్ళు ఒకలాగానే ఉండవండి, ఏ కంట్లో ఏముంటుందో మనకు తెలియదు కదా. మరి ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఉంటారు, మరి పిల్లలకు తగలకోకుండా ఇలా అయితే తీసేస్తాను. మరి ఈ ఈ అలవాటు మంచిదో కాదో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇలా తీస్తాను. మీకు అలవాటు ఉంటే కామెంట్ చేయండి.
మరి curry అయితే ఉడికిపోయింది కదా, ఇంకేంటి లేటు, ఇంకా తినేసేద్దామని చెప్పి ఒక ప్లేట్ తీసుకుని ఒక రెండు ముక్కలు వేసేసి కాస్త గుజ్జేసి అన్నం పెట్టుకుని తినేసానండి. నిజంగా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే నాకు ఇగురు కన్నా పులుసు అంటేనే ఇష్టం అండి. పులుసు బాగా తింటాను. ఇగురు వచ్చేసి మా ఆయన గారికి ఇష్టము. అన్నిట్లో ఈరోజే మా ఆయన గారు డ్యూటీ దిగి వస్తానన్నారు, అందుకని చెప్పేసి నేను ఎగురేసాను అనమాట ఈరోజు. తనైతే బాగా తింటాడు, పండగ చేసుకుంటాడు. ఇగురైతే పులుపు మట్టికి తిండు, అందుకని ఎగిరేసాను. అదిగోండి వచ్చేసాడు అనమాట డ్యూటీ దిగి. పదకొండు అయిందండి, నైట్ పదకొండింటికి వచ్చారనమాట. మరి మా బుడ్డమ్మాయిని అడిగాడు రావటం రావటమే. మరి మా బుడ్డమ్మాయి అయితే పడుకుంది. వీడియో తీస్తున్నానని నా అవతారం ఎట్టాకుందో ఇప్పుడే డ్యూటీ నుంచి వస్తే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఏం తెచ్చావో చూపి అని చూపిస్తే ఇంకా ఒక్కొక్కటి తీస్తున్నాడు. ఏం తెచ్చాడా అని చూస్తున్నాను నేనేమో. ఇక తీసుకెళ్ళిన బట్టలు అవన్నీ తీసేస్తున్నాడు. తీరా చూస్తే బ్యాగ్లో ఏమీ లేవండి. అయినా నేను అనుకోటాకైనా కాకపోతే రేత్రి పదకొండింటికి ఏముంటాయండి పాపం, ఏం తెస్తాడు. ఇక బట్టలు ఇటు చిన్న పక్కనే ఉతికి దగ్గర వేసేసారు. సరే ఏం తేలేదు మరి బుడ్డమ్మాయి నువ్వు కాయలు వస్తే ఇల్లంట వస్తున్నాయి కదా ఏమన్నా తీసుకోండి అని చెప్పేసి ఒక ఐదు వందలు అయితే ఇచ్చాడండి. సరే ఆకలేస్తుంది అన్నం పెట్టు, నేను స్నానం చేసి వస్తానని చెప్పేసి స్నానానికి వెళ్ళారు. ఈలోగా నేను మరి ఒక ప్లేట్ తీసుకుని ఒక రెండు ముక్కలు కాస్త గుజ్జు కాస్త అన్నం పెట్టి రెడీగా ఉన్నాను. తను కూడా స్నానం చేసి మరి తింటాకి రెడీగా కూర్చున్నారనమాట. ఇంకా ప్లేట్ అయితే ఇచ్చి నేను చూస్తున్నాను ఏం చెప్తాడా అని. తింటున్నాడు కానీ చెప్పట్లేదు. ఇంకా నేనే అడిగాను ఎలా ఉంది curry, ఏం చెప్పట్లేదు అని చెప్పేసి అడిగితే సూపర్గా ఉందని అప్పుడు చెప్తున్నాడు. డిఫరెంట్గా ఉంది ఈరోజు రుచి బాగుంది. ఏం వేసావనంటే ఇలాగ జీడిపప్పు నూక అలాగే నువ్వుపప్పు కలిపేసాను అన్నాను, బాగుంది అని చెప్పేసాడు అనమాట. నిజంగానే మీరు కూడా ఇలా ఈ పొడి వేసుకోండి ఏ కూరలోనైనా సరే, అంటే నాన్ వెజ్లోనే నిజంగా టేస్ట్లో చేంజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ముక్క తింటున్నా బాగుంటుంది, అలా గ్రేవీలో కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసేటప్పుడు ఇప్పుడు కొత్తగా హైప్ అని వస్తుంది కదా, చూస్తున్నారా? మరి హైప్ వచ్చినప్పుడు హైప్ చేయండి. అదేం కాదండి, డబ్బులేం కట్ అవ్వవు. హైప్ చేస్తే మరి ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే అండి, thank you for watching my video.